ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఆగస్టు 16న హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత యాత్ర చేపట్టడం అనేది జరిగింది. ఎందుకు మేము ఈ యాత్ర చేపట్టామంటే, ఇంతకుముందు గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాదిగల పథకాలన్నీ రద్దు చేశాడు. మాదిగల మీద దాడులు జరిగినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని అమలు చేయలేదు. మాదిగ కార్పొరేషన్కి నిధులు ఇవ్వలేదు. ఎస్సీ వర్గీకరణకు ఎన్నోసార్లు ప్రధాని మోడీని కలిసినా ఒక్కసారి కూడా మాదిగల విషయాన్ని కేంద్ర ప్రభుత్వంలో ఆయన అనుకూలంగా ఉండి కూడా ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కాబట్టి మాదిగలు నష్టపోవడానికి మాదిగ కార్పొరేషన్కి నిధులు ఇవ్వకపోవడం, లిడికాపు పరిరక్షణ కోసం దాని ఆస్తుల్ని కాపాడకపోవడం, ఇలా ఎన్నో పథకాలు ఉంటే వాటన్నిటి గురించి కూడా ఆయన నిర్లక్ష్యం చేయడం, 27 పథకాలను రద్దు చేయడం ఏదైతే ఉందో మాదిగలు తీరని నష్టం జరిగింది. కాబట్టి మాదిగల వ్యతిరేక జగన్మోహన్ రెడ్డిని ఈ ఎన్నికల్లో ఓడించకపోతే మాదిగలకు భవిష్యత్తు లేదని గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంక్షేమ పథకాలు అమలవుతాయి, మాదిగలకి సామాజిక న్యాయం జరుగుద్ది, ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత తీసుకురాగలిగే సమర్థుడు నారా చంద్రబాబు నాయుడు గారని మేము గుర్తించి గత ఎన్నికల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ పార్టీకి మద్దతు ఇచ్చాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి మరి పెద్ద ఎత్తున కృషి చేశాం. అదే సందర్భంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, ఎస్సీ వర్గీకరణ చేస్తా పెద్ద మాదిగని అవుతానని చెప్పేసి ఆయన బలమైన ఆ భరోసా మాదిగలకు ఇచ్చాడు. జిల్లాలను యూనిట్గా తీసుకొని చేస్తానని చెప్పాడు. అదే సందర్భంలో 30 సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు కూడా ఎస్సీ సభల్లో కూడా వెళ్ళలేదని ఆయన గుర్తించి మరి నిన్నటి ఎన్నికల్లో మాదిగలకి ఎన్నడూ లేని విధంగా మరి మాదిగలకి 15 సీట్లు ఇచ్చి మాదిగలకి సామాజిక న్యాయం చేసి చట్టసభల్లోకి వెళ్ళటానికి కారణమైంది నారా చంద్రబాబు నాయుడు గారే. ఏ రాజకీయ పార్టీ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ స్థితిలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు
16వ తారీఖున హిందూపూర్ నుంచి రథయాత్ర చంద్రబాబుకి మాదిగల కృతజ్ఞత యాత్ర ప్రారంభించాం. ఆ యాత్ర కొన్ని జిల్లాలు చూసుకొని ఈరోజు అనంతపురం జిల్లాకు రావడం జరిగింది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇదివరలో ఎస్సీ వర్గీకరణ చేసి దాదాపుగా 25,000 మంది ఉద్యోగాలు వచ్చాయి. కాబట్టి ఈ రోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మనకి ఎస్సీ వర్గీకరణ ఎక్కడ రాష్ట్రం అక్కడ ముఖ్యమంత్రులు చేయొచ్చని చెప్పనని ఒక తీర్పు ఇవ్వడం వల్ల ఆ తీర్పును వెంటనే అమలు చేస్తాడనేటువంటి ఉద్దేశంతోనే ఈ యాత్ర ప్రారంభించాము. మాదిగలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు దాదాపుగా మాదిగ మాలలకు సరి సమానంగా అసెంబ్లీ సీట్లు ఇచ్చి దాదాపుగా 14, 15 మంది 15 మంది మాలలు, 14 మంది ఎమ్మెల్యేలు రావడము చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞత యాత్రతో దాన్ని తెలియజేయాలని చెప్పనని మా రాష్ట్ర అధ్యక్షులు ఈ యాత్రను మొదలుపెట్టారు. దానికి ముఖ్యంగా ఈ జిల్లా నుంచి, మన ఉమ్మడి జిల్లా నుంచి జిల్లా అధ్యక్షులు రామాంజనప్ప, మద్దిలేటి రామాంజనేయులు, మిగతా నాగరాజు, మిగతా చాలా మంది ఇక్కడ నా కుల బంధువులందరూ, నా కుల అక్కలు చెల్లెళ్ళు, నా సోదరులందరూ కూడా, నా రక్త బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ మీ మిత్రులకు, పత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.